అస్మద్గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయం దైవాసుర సంపద్విభాగ యోగంలో శ్రీకృష్ణ భగవానుడు ఇంకా ఇలా చెప్తున్నారు. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మ పరదేహేషు ప్రద్విషంతో అభ్యసూయకాః. అహంకారం అహంకారము, బలము బలము, దర్పం దర్పం అంటే మొండితనము, కామం కామము, క్రోధం క్రోధం మొదలగు వాటిని సంశ్రితాచ ఆశ్రయించిన వారై, అభ్యసూయకాః అసూయతో ఇతరులు నిందించువారై, ఆత్మపరదేహేషు తమ శరీరముల ఎందును ఇతరుల శరీరము ఎందును మాం అంతర్యామిగా ఉన్న నన్ను ప్రద్విషంతః ద్వేషించుచుందురు. అహంకారము బలము దర్పము కామము క్రోధములకు వసులై ఇతరులను నిందించుచు తమ శరీరముల ఎందును ఇతరుల శరీరుల ఎందును అంతర్యామిగా ఉన్న నన్ను ద్వేషిస్తారు అని ఆసురీ లక్షణాల గురించి చెప్తున్నారు. ఆసురీం యోనిమాపన్నా మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యధ అధమాం గతిం. కౌంతేయ ఓ అర్జున, మూఢాహ ఈ మూడులు మాం ఆప్రాప్య ఏవ నన్ను పొందకయే జన్మ జన్మని ప్రతి జన్మయందును ఆసురీం యోనిం ఆసురీ యోనిని ఆపన్నాహ పొందినవారై తతః దానికంటెను అధమాం గతిం అతిహీనమైన గతిని నరకమును యాంతి పొందుదురు. ప్రాణులు భగవత్ప్రాప్తిని పొందుటకు మానవ జన్మ లభించుట ఒక సువర్ణ అవకాశము. అజ్ఞానులైన వారు భగవద్ అనుగ్రహం వలన లభించిన ఈ అవకాశమును జారవిడుచుకొని ఘోర నరకముల పాలయ్యేదరని భగవానుడు వారికై తపన పడుచు ఏవా అను అవ్యయమును ప్రయోగించినాడు. ఓ అర్జున, ఈ ఆసురీ ప్రకృతి గల మూడులు నన్ను పొందకయే ప్రతి జన్మయందును ఆసురీ యోనులనే పొందుచు చివరకు అంతకంటేను హీనమైన గతిని పొందుతారు. అనగా ఘోరమైన నరకములందు పడిపోతారు. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామం క్రోధస్తదా లోభః తస్మాదే తత్రయం త్యజేత్. కామః క్రోధః తదా లోభః ఇదం త్రివిధం. కామము క్రోధము అట్లే లోభము ఈ మూడు విధములైన నరకస్య ద్వారం ఆత్మనః నాశనం తస్మాత్ ఏతత్రయం త్యజేత్. నరకద్వారములు ఆత్మనాశనమును కారణమైనవి, అందువలన ఈ మూడింటిని త్యజించవలెను. కామక్రోధ లోభములనివి మూడు కూడా నరకానికి ద్వారాలు, అవి ఆత్మనాశనమును కారణాలు. అనగా మనుజుని అధోగతి పాలు చేయను కనుక ఈ మూడింటిని మానవుడు వదిలిపెట్టాలి. ఏం మూడు వదిలిపెట్టాలి? కామక్రోధము లోభము. లోభం అంటే పిసినారితనము, కామం అంటే ఇది కావాలని పట్టుపట్టడము, క్రోధం అంటే ఆ వస్తువు మనకు దక్కలేదని కోప్పడడం. ఈ మూడు గుణాలను వదిలిపెడితే మనము నరకానికి పోకుండా ఏదో మానవ జన్మ ఉన్నంతకాలం బాగుంటాము. సర్వ అనర్థములకు మూలములు నరకప్రాప్తి కారణములు ఒకటి వలన కామక్రోధ లోభములు నరకద్వారములు పేర్కొనబడినవి. కామక్రోధ లోభాది వికారం నుండి ముక్తుడొకట అని దీని అర్థం. మానవులు ఆత్మ ఉద్ధరణమునకై భగవంతుని యొక్క ఆజ్ఞానుసారం ప్రవర్తించుచునుటియే వారు తమ శ్రేయస్సునకై పాటుపడుట అవును అని చెప్పినారు. ఓ అర్జున, ఈ మూడు నరకద్వారముల నుండి బయటపడినవాడు శుభకర్మలని ఆచరించును, అందువలన పరమగతిని పొందును, అనగా నన్నే పొందును. యహ శాస్త్రవిధి ఉత్సృజ్య వర్తతే కామకారతః నా సా సిద్ధిమాప్నోతి నా సుఖం నా పరాంగతిం. యహ ఏ మనుష్యుడు శాస్త్రవిధిం శాస్త్రోక్త విధులను ఉత్సృజ్య త్యజించి కామకారత తన ఇష్టం వచ్చినట్లు వర్తతే ప్రవర్తించినో సహా సిద్ధిం అతడు సిద్ధిని నా అవాప్నోతి పొందుజాలడు, పరాంగతిం పరమగతిని నా పొందజాలడు, సుఖం నా సుఖమును సైతము పొందజాలడు. శాస్త్ర విద్యని త్యజించి యథేచ్ఛగా అంటే విశృంఖలంగా ప్రవర్తించేవాడు సిద్ధిని పొందజాలడు, వానికి ఇహపరలోక సుఖములు లభింపువు, పరమగతియు ప్రాప్తించువు. తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. తస్మాత్ తే ఇహ అందువలన నీకు ఈ కార్యాకార్య వ్యవస్థితో కార్యకార్య వ్యవస్థితి యందు శాస్త్రం ప్రమాణం శాస్త్రమే ప్రమాణము. ఏవం జ్ఞాత్వా ఈ విషయమును తెలుసుకొని శాస్త్ర విధానోక్తం శాస్త్ర మర్యాదను అనుసరించి చెప్పబడిన కర్మ కర్తుం అర్హసి కర్మలనే చేయుటకు తగి ఉన్నావు. కర్తవ్య కర్తవ్యమును నిర్ణయించుటకు శాస్త్రమే ప్రమాణము కనుక శాస్త్రము చేత చెప్పబడిన కర్మలను గూర్చి బాగుగా తెలుసుకొని అట్టి కర్మలను ఆచరించమని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఉపదేశించిన దైవాసుర సంపద్విభాగ యోగంలోని విశేషం. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీత ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే దైవాసుర సంపద్విభాగో యోగో నామ షోడశోధ్యాయః సంపూర్ణం. హరి ఓం తత్సత్.